కండిషన్ బెయిల్ మీద ఉండి తప్పు చేయడానికి సామాన్యులు అయితే భయపడతారు, కానీ కొన్ని పార్టీల నేతలు కూడా జంకుతారు. కానీ వైసీపీ నేతలకు మాత్రం ఆ భయం ఉన్నట్లేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా గూండాగిరిలో ఎక్కడా తగ్గట్లేదు. ఇందుకు ఉదాహరణ నందిగం సురేష్. ఓ హత్య కేసులో కండిషన్ బెయిల్పై ఉన్న ఈ వైసీపీ మాజీ ఎంపీ టీడీపీ కార్యకర్తపై విచక్షణారహితంగా దాడి చేశారు. చట్టం అన్నా కోర్టులన్నా భయం లేకుండా ప్రవర్తించి మరోసారి జైలు ఊచలు లెక్క పెడుతున్నారు. షార్ట్ డిస్కషన్ దీని మీద కూడా. సార్ కోటేశ్వర గారు, నందిగం సురేష్ ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు. ఒక వెంకటపాలెంకు సంబంధించిన ఒక మహిళ హత్యకు సంబంధించి. అయితే ఆయన గత శనివారం 2 days back ఏదో మామూలుగా ఒక వీధికి సంబంధించిన గొడవలాగుంది ఇది, ఒక రాజు అన్న వ్యక్తి మీద దాడి చేశారని చెప్పేసి. అయితే కౌంటర్గా కూడా వినపడుతుంది, ఆయన భార్య బేబీ అన్న ఆవిడ క్లియర్గా చెప్తుంది, లేదు ఆ రాజు అన్న అతనే మద్యం తాగారని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు, వాళ్ళు చెబుతున్నారు. సరే, లిక్కర్ తాగినంత మాత్రాన అతనిదే తప్పనటానికి కూడా లేదు. అతను లిక్కర్ తాగి సురేష్ని వారి ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నాడు, అడ్డుకోబోతే బూతులు తిట్టాడు, సంథింగ్ ఏదో జరిగింది, మొత్తంగా అక్కడ ఏదో కమోషన్ లాగా ఫామ్ అయింది. ఆ తర్వాత అతనే ముందు వెళ్ళి కేసు పెట్టాడు అంటున్నారు. లేదు కౌంటర్గా వీరు కూడా వెళ్ళి కేసు పెట్టారు, మా కేసు తీసుకోలేదు, ఆబ్వియస్గా ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి నందిగం సురేష్ని టార్గెట్ చేసి మళ్ళీ ఎలాగైనా జైలుకు పంపాలనే దానిలో భాగంగానే మరోసారి అరెస్ట్ జరిగింది అంటున్నారు సార్. సో ఇక్కడ రెండు వైపుల నుంచి కూడా ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. నందిగం సురేష్ని ఆల్రెడీ బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ రకంగా టార్గెట్ చేసి వాంటెడ్గా ఈ రకంగా ప్లాన్డ్గా చేసే అవకాశం స్కోప్ కనబడుతుంది అంటారు.
ఎవరు సురేష్ గారు నన్ను అడుగుతున్నారా?
యా కోటేశ్వర గారు మీరు. ఎస్,
యా. ఇప్పుడు నందిగం సురేష్ రికార్డు అంత సౌండ్ కాదు. అంతగా ఒక ఎంపీగా చేసినటువంటి వ్యక్తి, అతనికి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి హుందాగా ప్రవర్తించట్లేదు. అతని ట్రాక్ రికార్డ్ అనేటువంటిది నిర్వివాదం. అందువలన ఈయన తప్పు చేశాడా లేకపోతే ఆ రాజు అనే తప్పు చేశాడా, ఎవరు తప్పు చేశారు అనేటువంటి దాన్ని పక్కన పెట్టేట్లయితే, ఒకవేళ ఏదైనా నందిగం సురేష్ మీద కుట్రపూరితంగా కావచ్చు లేదా మరొక పూర్తంగా కావచ్చు, మీరు అన్నట్టుగా అతను బెయిల్ని రద్దు చేయడానికి ఎవరినైనా ప్రయోగిస్తే, ఆ రాజుని ప్రయోగిస్తే, ఆ ప్రయోగించినప్పుడు కూడా నందిగం సురేష్ కానీ లేదా అతని అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ మరి అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఉండాల్సిందనేది నా అభిప్రాయం. అందుకని దీనిలో ఇప్పుడు ఒకసారి కేసు అయ్యి ఈ విధంగా జరిగిన తర్వాత నిజానిజాలు అనేటువంటివి మనకంత ఈజీగా బయటికి రావు. ఏం జరిగింది ఏమిటనేటువంటిది విచారణలో తేలాలి. విచారణలో ఏం తెలుస్తుంది ఏమిటనేటువంటి దాన్ని పక్కన పెట్టేట్లయితే అతని వ్యవహార శైలి మాత్రం దాన్ని మనం సమర్థించడానికి లేదు అనేటువంటిది గతంలోనే అతని ట్రాక్ రికార్డు చూసినప్పుడు మనకి కనిపిస్తా ఉంది. రెండవది, అతన్ని ఎప్పుడైనా దేనిలో అయినా దొరికితే కక్ష తీర్చుకుంటారు అనేటువంటి వాతావరణం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అతను కూడా దానికి దోహదపడే విధంగా వ్యవహరించాడా అనేటువంటిది ఒకటైతే, రెండోది, ఒకవేళ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారమే రాజు అనే అతన్ని అతను దౌర్జన్యం చేశాడు, కొట్టాడు, లేదా అతను అనుచరులు కొట్టారు అని అంటే అది ఏమి ఇండికేట్ చేస్తా ఉంది? అధికారంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలకి రక్షణ లేని పరిస్థితి ఇవాళ ఆ ప్రాంతంలో ఉన్నది అనేటువంటి సందేశం కూడా ఇందులో. రెండోది, ఆల్రెడీ కేసుల్లో ఉన్నాం, ఎన్ని కేసులు ఉంటే అంతగా మనకి పార్టీలో పేరు వస్తుంది, లేకపోతే ప్రజల్లో మనం నానుతూ ఉంటాము, అంత హీరోగా ఉంటాము అనేటువంటి తెగింపుతో కూడా అతను లేదా అతని అనుచరులు దాడి చేసి ఉండొచ్చు. ఏమైనప్పటికీ రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి ఇలాంటి శక్తులు, అంటే నేరస్థ మనస్తత్వం కలిగినటువంటి శక్తులు పెరుగుదల, వాటికి రాజకీయ పార్టీల మద్దతు, ముఖ్యంగా అధినాయకుల మద్దతు అనేటువంటిది ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితిగా ఉన్నది. కనుక దీనిలో రాజు తప్పు చేశాడా, తాగాడా లేదా, లేకపోతే కావాలనే రాజుని వీళ్ళు కొట్టారా ఏమిటనేటువంటిది అది పోలీస్ ఎంక్వైరీలో తేలాలి. కానీ ఇటువంటి పరిస్థితుల్లో నిజాలైతే బయటికి రావు. మనకి చట్టబద్ధంగా లేదా మనకు కనిపిస్తుంది ఏంటంటే అతని మీద కేసు పెట్టారు, రిమాండ్కి పంపించారు, అది జరుగుతుంది. తర్వాత ఆ కేసుకు సంబంధించి నిజానిజాలని లేదా సాక్ష్యాలని పోలీసులు ఏ విధంగా ప్రవేశపెడతారు, అతను దాన్ని ఏ విధంగా కౌంటర్ చేస్తాడు అనేటువంటిది అది తర్వాత అంశం అనేది నాకు.
రైట్ సార్, బాజీ గారు, ఒకటి పర్సనల్గా నందిగం సురేష్ యొక్క ట్రాక్ రికార్డు ఒక ఎత్తు అయితే మనం ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చూస్తున్నాం. గోరంట్ల మాధవ్ ఆల్రెడీ అతను కొన్ని కేసుల్లో ఇరుక్కుని ఉండి కూడా ఇంకొక వ్యక్తి, అది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టాడని చెప్పేసి ఈ కూటమి గవర్నమెంటే టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేసి గుంటూరు తీసుకువెళ్తున్న క్రమంలో విజయవాడ నుంచి గుంటూరు వరకు వెంబడిపడి పబ్లిక్గా డే టైము ఈ ఎలా బిహేవ్ చేశాడో చూసాం. ఏది గోరంట్ల మాధవ్ ఒక పోలీస్ అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి, గతంలో ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి, అసలు వాటన్నిటి సూటబుల్ కాదులేండి, ఏదో వాళ్ళకి చెప్పుకోవడమే కానీ చెప్పడానికి చిరాకుగా ఉంది. ఏ రకంగా నగ్నంగా వీడియోలతో దొరికిపోయి బుకాయించడంతో పాటుగా పరుష పదజాలమే కాకుండా మార్పుడి వీడియో అని చెప్పేసి తప్పించుకోవచ్చు, కాదంటలేదు ఎవడైనా కానీ. సరే, ఎంక్వైరీలు బయటపడుతుందో లేదో తర్వాత సంగతి. అక్కడ తాకుండా అప్పట్లో అధికారంలో ఉన్నాను కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చేయించాడు ఇది, నా నగ్న వీడియో చంద్రబాబు నాయుడు లేకపోతే టీడీపీ వాళ్ళు చేయించారు, నా అసలు వీడియో కావాలంటే నా అసలు రూపం బట్ట లేకుండా మొత్తం నిజంగా వచ్చి చూపిస్తాను నా కొడక అని వాడిన పదజాలం మనం చూస్తూనే ఉన్నాం. ఎవరు? గోరంట్ల మాధవులు. మరి వీళ్ళంతా ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్. అంటే పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తిని అసలు ఏ రకంగా వెళ్ళి పబ్లిక్గా పట్టుకుని కొడతానికి వెళ్తాడు, వాళ్ళ హ్యాండ్ ఓవర్ నుంచి లాక్కోవడానికి, అంటే ఒక రకమైన కిడ్నాప్. ఇప్పుడు ఆ కేసులో ఇరుక్కున్నాడు, ఏదో బెయిల్ మీద బయటకు వచ్చాడండి. ఈరోజు చూస్తే నందిగం సురేష్, ఆయన గతంలో అక్కడ చెరుకు తోటలు తగలబెట్టాడని ఇది ఉంది, అలాగే ఒక మర్డర్ కేసులో ఉన్నాడు, ఇంకా ఇంకా రకరకాలు, అలాగే అతని బ్రదర్ కూడా. మరి ఈరోజు మాత్రం లేదు. అలాగే ఇటువంటి ఎప్పుడు జరిగినా కానీ ప్రస్తావించాల్సిందే తప్పదు. సామాజికంగా కింది స్థాయి వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు అంతే. ఈ రకమైనటువంటి ఈ క్యాస్ట్ కార్డుని కూడా ప్రయోగించడానికి మనం గతంలో చూసాం ఈయన్ని మొదటిసారి అరెస్ట్ చేసినప్పుడు నందిగం సురేష్. ఇప్పుడు వచ్చేసి ఒకటి ఇతని మీద దాడి చేయటం ఒక ఎత్తు అవుతుంది, ఓకే అది ఫేక్ అనుకుందాం. ఇంటికి తీసుకెళ్ళి బంధించారట, అది కిడ్నాప్ అండ్ దీని కింద కూడా వస్తుంది, అది ఇంకా తీవ్రమైన కేసులు అవుతాయి. అంటే ప్లాన్డ్ అనమాట. ఇప్పుడు రోడ్డు మీద గొడవ అవుతుంది సార్, ఒకళ్ళిద్దరు గొడవ పడతారు, ఎవడో ఎవడో గుద్దుతాడు, ఎవరు తప్పు ఉందో తెలిసే లోపల ఒకళ్ళొకళ్ళు కొట్టుకుంటారు, అదో అది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా జరిగేది. కానీ తర్వాత ఇంటికి తీసుకువెళ్ళి బంధించి చెప్పులతో కొట్టడం, వాళ్ళ ఆవిడతో సహా ఈ రకంగా చేశారని అది కంప్లైంట్లో పెట్టాడు. మరి ఇంటికి తీసుకెళ్ళాడు, ఇప్పుడు రోడ్డు మీద అంటే ఎవడెవడ ముందు తప్పనేది తర్వాత విషయం. కానీ ఇంటికి తీసుకెళ్ళింది నిజం కాకపోతే అలా చెప్పడుగా. ఇంటి దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి, దారిలో సీసీ కెమెరాలు ఉంటాయి, కాబట్టి అది ప్రూవ్ అయిన అవ్వదు. మరి అది కిడ్నాప్ ఇవన్నీ జరిగినప్పుడు తీవ్రమైనటువంటి ఒక ప్లాన్డ్ అటెంప్ట్గానే చూడాలేమో. కానీ వాళ్ళు మాత్రం ఇది వారి భార్య మాత్రం ఖండిస్తున్నారు పూర్తిగా.
ఈ నందిగం సురేష్ ముందు నుంచి కూడా ఒక నేర ప్రవృత్తి కలిగిన పర్సన్ అండి. రౌడీ షీట్ కూడా ఆయన మీద ఉన్నట్టుంది. అయితే ఏంటంటే మేము ఏం చేసినా చలామణి అవుతుంది, ఎవరు మమ్మల్ని అడుగుతారు. అట్లాగే ఒక రకమైన రౌడీగా ప్రజల్లో ఒక దుర్మార్గమైన నేచర్ కలిగిన వ్యక్తికి హీరోయిజం ఆపాదించే వ్యవస్థగా చూస్తున్నారు ఇవాళ. సో ఏంటంటే ఆ కోణంలో అతను పేటరేగిపోతూ ఉన్నాడు. మరి అతను అంతేకాదు, అప్పుడు ఆ మధ్య మీరు చెప్పిన లిస్టుతో పాటు ఇంకొకటి ఏంటంటే ఆ బోట్లు వదిలేసి ప్రకాశం బ్యారేజీని పాడు చేయడానికి, డ్యామేజ్ చేయడానికి కూడా కుట్ర పన్నాడు ఇతనే అని చెప్పేసి కూడా అప్పట్లో వచ్చిన ఆరోపణలు. మొత్తం ఇతని మీద ఈ కేసుతో పాటు 12 కేసులు ఉన్నాయండి. మరి 12 కేసులు ఊరికే ఈయన మీద ఏదో ఆరోపణలతో పెట్టరు కదా. ఇతని యొక్క నేరాలు చేసే విధానం కానివ్వండి, దొమ్మీలు, అట్లాగే మనుషుల మీదకి వెళ్ళటం, హత్యా ప్రయత్నాలు, ఇవన్నీ కూడా ఆయన యొక్క ప్రవృత్తి. ఆ రకంగా చేసే అలవాటు ఉన్న మనిషి, అతని గురించి తెలిసిన ఎవరైనా కానీ చెప్తారు. అతనే సౌమ్యుడు కాదు, చక్కటి మంచి జెంటిల్మెన్ పర్సన్ ఏం కాదు. అతను దొమ్మిలు చేయటం కానీ, గుండాయిజం చేయటం కానీ, రౌడీజం చేయటం కానీ, అట్లాగే ఒక ఏదైతే సొసైటీ యాక్సెప్ట్ చేయని చర్యలు పనులు అలాంటివన్నీ కూడా చేసే ప్రవృత్తి కలిగిన పర్సన్ అతను. అందుకనే ఇప్పుడు పోలీసులు ఏంటంటే అతను బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి ఒక పిటిషన్ పెట్టబోతున్నారని చెప్పుకుంటున్నారు. ఆ బెయిల్లో బెయిల్ మీద బయట ఉంటే ఎలాంటి అకృత్యాలు, ఘాతుకాలు ఎన్నైనా చేయొచ్చు. కాబట్టి అతను బెయిల్ పొందే అర్హత లేదు అతనికి, కాబట్టి అతన్ని బెయిల్ రద్దు చేయండి అని పోలీసులు రేపో మాపో పిటిషన్ వేస్తున్నారు. సో ఏంటంటే ఇలాంటి వ్యక్తులు ఒక వైసీపీలో ఇందాక మీరు చెప్పిన మాధవ్ కానివ్వండి, అతను కూడా వెంటబడి అతన్ని కొట్టడం ఒక పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తి వెంటబడి పోలీసుల జీపు వెంటబడి అతన్ని కొట్టడానికి ప్రయత్నం చేశాడంటే వీళ్ళు ఏంటి అసలు, వీళ్ళ ఆలోచన విధానం ఏంటండి? వీళ్ళు ఏంటంటే ఈ వైసీపీలో కొంతమంది, అందరినీ మనం ఘాటిని కట్టలేం కానీ కొంతమంది ఉన్నారు. ఏంటంటే ఒక దుర్మార్గమైన ఆలోచన, ఒక ఏం చేసినా కానీ చెల్లుబాటు అవుతుంది, ఈ సమాజం మమ్మల్ని ఏం చేయలేదు, పోలీసు వ్యవస్థ ఏం చేయలేదు, ఎన్ని కేసులు పెట్టుకున్నా మాకేమీ నష్టం లేదు, అసలు కేసులు అంటే పోలీసులు అంటే జైళ్ళు అంటే భయపడని పరిస్థితుల్లో వీళ్ళ మైండ్ సెట్ ఉన్నాయని చెప్పేసి మనం అనుకోవాలండి. ఎందుకంటే వీళ్ళు అసలు వీళ్ళు ఉంటే 4 రోజులు ఉండొస్తాం లోపల, ఏంటి ఏమవుతుంది? ఇక సమాజంలో ఒక అరాచకమైన పద్ధతుల్లో బతుకుతున్నారు వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళకి కఠినమైన శిక్షలు వేయాలి, వీళ్ళ దీర్ఘకాలం పాటు జైళ్ళల్లో ఉంచాలండి. వీళ్ళు ఊరికి బెయిల్ కూడా ఇవ్వకూడదు ఇలాంటి వ్యక్తుల్ని. ఎందుకంటే ప్రమాదం, వీళ్ళు సమాజానికే ప్రమాదం, సమాజానికి పనికిరారు. ఇవాళ ఉన్న మోడర్న్ వ్యవస్థలో ఏంటంటే ఈ బ్యాడ్ ఎలిమెంట్స్ వీళ్ళు మైండ్ సెట్, వీళ్ళు రాజకీయ పార్టీలు కూడా ఎవరు కూడా ఇలాంటి వ్యక్తుల్ని ఏ రాజకీయ పార్టీ కూడా ప్రోత్సహించకూడదు, అట్లాగే రాజకీయ పార్టీ కూడా వీళ్ళని తీసుకోకూడదు, పార్టీల్లోకి చేర్చుకోకూడదు. ఈ రకంగా అన్ని పార్టీలు కూడా కట్టుబాటుతో ఉండాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో. కారణం ఏంటి, వాళ్ళ ఒక తెలుగుదేశం కానివ్వండి, మా కాంగ్రెస్ కానివ్వండి, లేదా ఇంకో పార్టీ ఏమనండి, ఇట్లా రౌడీ నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు కానివ్వండి, రౌడీలు కానివ్వండి, ప్రజల మీద ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి ఇళ్ళ మీద అట్లా చేసేవాళ్ళు కానివ్వండి, దాడులు చేసేవాళ్ళు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ఎలాంటి నేచర్ కలిగిన వాళ్ళని పరిశీలించి పార్టీ సభ్యత్వాలు, పార్టీల్లో క్రియాశీలకమైన బాధ్యతల్ని అప్పచెప్పాలి.
Yes yes
లేకపోతే ఈ పార్టీల అండ, అధికారం అండ చూసుకొని ఆ రౌడీ మనస్తత్వం, దుర్మార్గమైన మనస్తత్వం ఇంకా పేటరైపోతుందండి. అమాయకుల మీద వెళ్తున్నారు, అమాయకుల్ని బలి తీసుకుంటా ఉన్నారు.
yeah
కాబట్టి దీని మీద ఒక సీరియస్ సమీక్ష జరగాల్సిన అవసరం ఉంది సురేష్ గారు.
ఓకే సార్, అది ఏ పార్టీకి ఆ పార్టీ చూసుకోవాలి. బట్ అవే క్వాలిఫికేషన్స్గా, అవే పెద్ద అసెట్స్గా, అవే పెద్ద మెడల్స్గా భావించి తీసుకుంటున్నారు కదా.
తీసుకుంటున్నారు వాళ్ళు అన్ఫార్చునేట్లీ.
పదవులు పార్టీలు తీసుకుంటమే కాదు, ఎంకరేజ్ చేస్తున్నారు కదా, ప్రమోషన్స్ ఇస్తున్నారు కదా. శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఒకటి నందిగం సురేష్ అనే కాదు, మీ పార్టీలోనే ఉన్నారులేండి దుందుడుకుగా వెళ్ళేవాళ్ళు, కంటే ఇదేంటి రిపీటెడ్గా ఇది మన ఏలూరులో చూస్తుంటాము. ఓకే, కాబట్టి ఇక్కడ నందిగం సురేష్ గారి భార్య ఒక బయట నేను విన్నాను, కానీ ఆవిడ చెప్పింది కంప్లీట్ డిఫరెంట్ వర్షన్గా కనపడుతుంది. అసలు ఈ వ్యక్తే, రాజు అన్న వ్యక్తే మందు తాగి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రచ్చరచ్చ చేస్తుంటే అతన్ని వారించబోతే వాళ్ళని బూతులు తిట్టారని చెప్పి, సరే బూతులు తిట్టారు. ఇప్పుడు కోటేశ్వర గారు అన్నట్లు నువ్వు ఆల్రెడీ నీకు పిక్చర్ అవి ఇవి బాకీ హాయ్ అని చెప్పేసి అది వాళ్ళు అక్కడ ఎదురు చూస్తున్నప్పుడు నువ్వు అవకాశం కల్పించకూడదు కదా. ఆడు ఎంత తిట్టుకుంటే తిట్టుకుంటాడు, పోతాడు. నీ మీద దాడి చేయకైతే రాడు కదా డైరెక్ట్గా. సరే ఒకవేళ వచ్చినా కానీ నిలువరించే ఇది ఉందిగా, నువ్వేం ఒక్కడో కాదుగా, నీకు పెద్ద అనుచర గణం కూడా ఇప్పుడు పక్కనే ఉంటుందట. కానీ ఇక్కడ మరి డిఫరెంట్గా చెప్తున్నారు. అతన్నేమో వీళ్ళు చెప్పేది డైరెక్ట్గా అతన్ని ఇంట్లోకి తీసుకువెళ్ళి బంధించి వాళ్ళ ఆవిడతో సహా దాడి చేశారు కాబట్టి ఆవిడని A3గా కూడా పెట్టారంటున్నారు. నందిగం సురేష్ యొక్క బ్రదర్నేమో A2. మరి కొట్టడం రోడ్డు మీద ఒక ఎత్తు అయితే ఏకంగా ఇంటికి తీసుకువెళ్ళి బంధించడం అంటే కిడ్నాపు, ఇవన్నీ కూడా కేసులు పెట్టారు. మరి ఆవిడేమో అట్లా కాదు, ఇది కూటమి ప్రభుత్వ దీన్ని ఏమంటారు, అదండి ఈ కక్ష సాధింపు చర్యల్లో భాగం. ఏం శ్రీనివాసరావు గారు?
సార్ సురేష్ గారు, భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటిది ప్రజాస్వామ్యయుతంగా పార్లమెంటు, దానికి మించినటువంటి అతిపెద్ద, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆయన బాపట్ల నుంచి గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున ఎన్నికయ్యి మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో పార్లమెంట్కి వెళ్ళాడు. ముఖ్యంగా ఒక ఓటర్ని మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయ్యండి వాళ్ళ ఊర్లో ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు అక్కడ. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఉంటారు, సిపిఐ వాళ్ళు ఉంటారు, సిపిఎం, కాంగ్రెస్ ఉంటారు, అనేక రకాల పార్టీల వాళ్ళు ఉంటారు గ్రామాల్లో. ఒక ఓటర్ని ఇప్పుడు వాళ్ళ కారు స్పీడ్గా వెళ్ళింది, స్పీడ్ ఎందుకు అంత స్పీడ్ వెళ్తావు అని ఉండొచ్చు, అదే జరుగుతుంది డిస్కషన్ కూడా. అంత మాత్రాన ఒక ఓటర్ని ఆ విధంగా కిడ్నాప్ లాగా చేసి కొట్టి చూశారు మీరు, చెయ్యిరిగింది, అనేక రకాల దెబ్బలు తగిలి హాస్పిటల్లో ట్రీట్మెంట్. ఎవరు చేరారండి హాస్పిటల్లో? దెబ్బలు తిన్నాడు హాస్పిటల్లో చేరాడు. అది పోక రెండోది, వీళ్ళందరూ కలిసి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి దీనికి ప్రథమ ముద్దాయి ఏమన్నా నందిగం సురేష్ గారి పేరు మీద పెడితే స్టేషన్కి వెళ్ళి వీళ్ళు పోలీసు అధికారుల మీదనే జులుం ఉడాయించిపోయారు. వాస్తవం. అసలు మనం తీసుకుంటే మీరు అన్నట్టుగా గోరంట్ల మాధవ్ గారు ఢిల్లీలో నుంచి ఏం చేశాడో దేశ ప్రజలందరికీ తెలుసు. మొన్న గుంటూరులో ఏం చేశాడో తెలుసు. మీరు అన్నట్టుగా ఐటీడీపీ కార్యకర్త ఒక పదం వాడితే తెలుగుదేశం పార్టీ అతను సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది.
ఈయన కాలబడిపడి చుట్టుకుంట వరకు ఎమ్మడబడి వాడిని చంపడానికి, రకరకాలుగా కొట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నించి అతను సిఐగా చేశాడు గోరంట్ల మాధవ్ గారు. మరి ఆయన ఒక ఉద్యోగ సిఐ అధికారిగా అన్ని రకాలుగా ఉద్యోగ నిర్వహణ బాధ్యతలు తెలుసు. రెండోది ఆయన కూడా పార్లమెంట్ సభ్యుడు. ఆ విధమైన ప్రవర్తన చేయొచ్చా? ఇక చూసుకుంటే వెళ్తే చాలామంది ఉన్నారు. నెల్లూరులో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, మరి ఆయన చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు ఆయన కూడా ఇష్టానుసారం ఇప్పుడు వాళ్ళు మాట్లాడేది అనిల్ కుమార్ యాదవ్ గారు అంటాడు మీటింగులో ఏం మాట్లాడతారో తర్వాత జరిగే సంఘటనలు ఉద్రేకంగా ఒక రాజకీయ నాయకులు ప్రశాంతంగా ప్రజలకి సేవ చేసే విధంగా మాట్లాడాలి తప్పితే ఉద్రేకపూరితంగా ఆవేశంగా కులమతాలను రెచ్చగొట్టేటట్టు, పార్టీలను రెచ్చగొట్టేటట్టు ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్ విధానం, ఓట్లు వేసే విధానం మీరు ఏం చేస్తారో అది చేయండి. చూడండి, వల్లభనేని వంశీ గారు ఏం చేశాడు, కొడాలి నాని గారు ఏం చేశారు, రకరకాలుగా గుంటూరులో కూడా చాలామంది ఉన్నారు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక తయారు చేసినట్టుగా వీళ్ళు ఒక బూతుల పురాణం ఎట్టబడితే అట్ట మాట్లాడేవాళ్ళు చేశారు. ముఖ్యంగా నందిగం సురేష్ గారి విషయానికి వస్తే ఎంపీగా ఆయన గతంలో మంగళగిరిలో కూడా పోలీస్ స్టేషన్లో హల్చల్ చేసిన చరిత్ర ఉంది. ఒక ఎంపీగా అధికారం ఉందని ఇష్టానుసారం ప్రవర్తించి మంగళగిరిలో కొంతమంది భయభ్రాంతులు చేస్తే మా ఇప్పుడు ఒక చైర్మన్గా ఉన్నటువంటి పిల్లి మాణిక్యాలరావు గారు వెళ్ళి ఆ స్టేషన్లో కూర్చొని ధర్నా చేయడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఉద్దండరాయనపాలెం కాదు, తాడికొండ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. సరే, ఎనీహౌ ఏదేమైనప్పటికీ ఒక వ్యక్తిని తిట్టాడని ఉంటే తిట్టాడు, మీరన్నట్టుగా అతనేమో కారు స్పీడ్గా వెళ్తుంది ఎందుకు బానిచ్చావని డ్రైవర్ని అన్నాడు, మీరేమో తిట్టారన్నారు. తిట్టారన్నంత మాత్రాన కొట్టే హక్కు ఎవరిచ్చారు? ఈ ప్రజాస్వామ్యంలో తిట్టే కొట్టారంటే అసలు ఈళ్ళలో ఎంతమందిని ఎన్ని రకాలుగా చేయాలో వాళ్ళే ఊహించుకోవాలి. తిడితే నువ్వు కేసు పెట్టాలి వెళ్ళి, ఒక పార్లమెంట్ సభ్యుడిగా నీకు హక్కు ఉంది, నువ్వు వెళ్ళొచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, మీ మిత్రులు వాళ్ళని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే.
కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు ఒక సామాన్యుడి తిడితేనే మరి ఆ రకమైన ఇదైతే, ఒకవేళ నిజంగా తిట్టింది నిజం అనుకుందాము, మరి ప్రజాప్రతినిధులుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు తిట్టిన తిట్లకి మరి ఎంత పెద్ద శిక్ష పడాలో కరెక్ట్గా చెప్పారు సార్. సార్ వెంకటేశ్వర్లు గారు, కంక్లూడ్ చేద్దాము. ఇక్కడ నిజంగానే ఏదో రోడ్డు మీద అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ అయితే అక్కడ వరకు తీసుకోవచ్చు, అక్కడ కూడా అన్యాయంగానే పోలీసులు వ్యవహరిస్తారంటే నమ్మశక్యంగా ఉంటుంది. కానీ ఇంటికి తీసుకెళ్ళి మరి చావ బాధటం, అతనికి దెబ్బలు తగలటం వాస్తవం. దెబ్బలు తగిలింది నందిగం సురేష్కి కాదు, ఆయన సోదరుడికి కాదు, వాళ్ళ ఇంట్లో ఎవరికి కాదు, వాళ్ళ అనుచరులకు కాదు. దెబ్బలు తగిలింది రాజు అన్నకి అతనికి.
ఎవరింటికి తీసుకెళ్ళావు? నందిగం ఇంటికి, సురేష్ ఇంటికి తీసుకెళ్ళి బంధించడం, అది యాక్చువల్గా ఎక్స్టార్షన్ కింద వస్తుంది, కిడ్నాప్ కింద వస్తుంది, అది ఇంకా పెద్ద కేసులు. మరి ఇదేదో రోడ్డు మీద అనుకోకుండా జరిగిన చిన్నపాటి ఇన్సిడెంట్గా చిత్రీకరించాలనుకున్నా అలా కనపడటం లేదు. మరి వాళ్ళ మధ్య ఏమన్నాయో తెలియదు. ఈ రాజు అన్న మరి అతను మరి అంత పెద్ద పరపతున్న వ్యక్తి కూడా పెద్దగా తెలియదు ప్రస్తుతానికైతే. కానీ ప్రస్తుతం ఏంటంటే కక్ష సాధింపు భాగంలో భాగంగా అని చెప్పేసి పాడిందే పాడుతున్నారు. ఎలా చూడాలి సార్ ఇవి?
ఒకటి, ముందు రాజకీయ పార్టీలు నిజాయితీగా వ్యవహరిస్తే ఇవన్నీ రావు. ఎందుకంటే వాళ్ళు అధికార పార్టీగా ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి జైల్లో ఉన్న వాళ్ళు కానీ, జైలుకు పోవాలనుకునే వాళ్ళు కానీ, జైలు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ యొక్క మాటలు చూస్తే ఆ రోజుల్లో చాలా ఒక సినిమా, పోకర్ సినిమా ఒక సీన్ గుర్తుకొస్తుంది. ఆ పోకర్ సినిమాలో మీడియా విచారిస్తుంటే వీని చంపాను, రేపు వాడిని చంపబోతున్నాను, వీడిని చంపబోతున్నాను అని చెప్తుంటే అంత పబ్లిక్గా వ్యవహరించారు. వ్యవహరించడమే కాదు, నోటు మహిళల్ని ఇష్టం వచ్చినట్లు బూతులు ఇవన్నీ తిట్టారు. కాబట్టి అలాంటి వాళ్ళకి క్షమించకూడదు, అలాంటి వాళ్ళకి తగిన శాస్తి జరపాలి, ఇవన్నీ జరగాలి. కానీ సురేష్ సరే ఈ రౌడీ షీటర్ ఇవన్నీ నాకు తెలియదు, కానీ ఈరోజు నేను అక్కడ మా వాళ్ళు చెప్పింది చూస్తే మాత్రం కావాల్సిగానే ఆయన చేశారు అనేది ఒక సమాచారం ఉంది. అది ఎంత మాత్రమో నిజ నిర్ధారణ తేలాలి, అది బయటికి తేలుస్తారు. కానీ రెండవది ఏమిటంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, నిన్న 3 రోజుల క్రితము పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యే విజయ, ఆయన విజయ్ అని ఎమ్మెల్యే ఎంఆర్ఓని రాత్రి 9:30 గంటలప్పుడు ఎంత బూతులు, ఆమె ఏడుస్తూ రాత్రి 9:40 9:55కి కంప్లైంట్ ఇచ్చింది. బయటకు కూడా రాకుండా చేత్తో రాసి పంపించింది. సరే, అంత మేమంతా గొడవ అన్ని రాష్ట్రం చేసిన తర్వాత నిన్న క్షమాపణ చెప్తూ పెట్టాడు. అది వేరు. 3 రోజుల క్రితము మదనపల్లిలో ఏం జరిగిందో మనం చూసాం. తెలుగుదేశం ప్రముఖ నాయకుడు కండక్టర్ని కిందకి దింపి కొట్టి దౌర్జన్యం చేశాడు. సరే, మీరు పేరు ప్రస్తావించలేదు, నేను ప్రస్తావిస్తున్నాను. ఏలూరు గతంలో ఎంఆర్ఓని ఎట్లా కొట్టాడు, ఏం చేశాడు, అది ఇది ఈ పార్టీలో ఉంది ఆ పార్టీలో లేదనడం లేదు, బూర్జువా పార్టీలో ఉంది. ఎన్నికల కమిషన్ చెప్పింది 32% బీజేపీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులంతా నేరస్తులే. నేరస్తులు అయినా కూడా ఏదో ఉద్యమ పోరాటాలు నేరస్తులు కాదు, అత్యాచారాలు, దొంగలు, మానభంగాలు, రౌడీలు, హత్య కేసులు ఉన్న వాళ్లే. కాబట్టి ఈరోజు మనం ఏదో సామెత చెప్తాం, మా దగ్గర ఉంది సామెత, చిన్న పిల్లోళ్ళు పొరపాటున పొలంకి వెళ్ళి ఏదో గోంగూర తీసుకొచ్చినప్పుడు తల్లి అబ్బా నా కొడుకు బాగా తెచ్చినాడని ముద్దాడే ముద్దాడే బదులు అప్పుడే తన్నింటే పైకి వచ్చినప్పుడు రౌడీ అయ్యేవాడు కాదు, దొంగ అయ్యేవాడు కాదు, ఒక సామెత ఉంది. కాబట్టి అధికారము రావాలి కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఎంటేసుకొని భయభ్రాంతులు సృష్టించి క్యాడర్ని ఎంటేసుకొని అధికారం వచ్చేటప్పుడు మాత్రం వీళ్ళు కావాలి, అధికారం వచ్చిన తర్వాత మాత్రం వీళ్ళంతా దొంగలు. కాబట్టి ముందు రాజకీయ పార్టీలు చిత్తశుద్ధి ఉండాలి. నేరస్తులకి ఎట్టి పరిస్థితుల్లో సీట్లు ఇవ్వకూడదు, నేరస్తులను దరిదాపులో రానియకూడదు, రౌడీలు గుండాలు రానియకూడదు. అందుకోసమే మన భారతదేశ చరిత్రను చూస్తే 70 దాకా భూస్వాములు డైరెక్టర్గా ఉండేవాళ్ళు, 80-90 తర్వాత ఫ్రాక్షనిస్టులు వచ్చారు. ఇప్పుడు కార్పొరేట్లే రాజకీయాలకు, కార్పొరేట్లు కోట్ల రూపాయలు పెట్టి ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. వాళ్ళు లోపల ఉంటారు, వీళ్ళందరూ ముందు పెట్టి చేస్తుంటారు. నందిగం సురేష్ అయినా వీళ్ళైనా ఎవరైనా వీళ్ళు స్వతంత్రంగా రాజకీయాల్లోకి వచ్చి సొంత డబ్బు పెట్టి కాదు, కార్పొరేట్లు పెట్టుబడిదారులు ఇలాంటి వాళ్ళని దగ్గరకు తీసుకొని వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కొక్క ఎంపీకి 100-200 కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారు. అడ్డు అదుపు లేకుండా పోతుంది. అందుకోసం ముందు రాజకీయ పార్టీలో చిత్తశుద్ధి ఉండాలి, నేరస్తులను దగ్గరకు చేయనీయకూడదు. ఇప్పుడు గతంలో ఎవరైతే ఇప్పుడున్నటువంటి చంద్రబాబు గారిని లేదా భార్యని ఎంత నీచంగా ఒక ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తెలుగుదేశం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ని ఆయన మీద ఉన్నటువంటి అంగవైకల్యాన్ని కూడా దూషిస్తూ TV9లో ప్రత్యక్ష లైవ్లో, మరి ఎక్కడ పోయింది ఆ పౌరుషం? ఇప్పుడు కూడా అదే పౌరుషం ప్రదర్శించవచ్చు కదా. కాబట్టి తెలుగుదేశం వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏమంటే, అతనికంటే అయ్యో చెప్తారు గొర్రెలు తినబోయి బర్రెలు తినేవాళ్ళు వచ్చినట్లు, వాళ్ళకంటే కూడా మీ దగ్గర ఇప్పుడు ఎక్కువ రౌడీలు ఉన్నారు. ఎమ్మెల్యేలే కొడుతున్నారు, ఎమ్మెల్యేలే ఎంఆర్ఓలను తంతున్నారు, ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి చేస్తున్నారు. కాబట్టి దాన్నైనా మీరు చూసి గత ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని గమనించి ఇప్పటికైనా మీరు వెంటనే మీ అధినాయకులు అలాంటి వాళ్ళని పట్ల జాగ్రత్త వ్యవహరించి హెచ్చరించి అవసరమైతే పార్టీ నుంచి తొలగిస్తే అప్పుడు మీకు మాట్లాడే అర్హత ఉంటుంది, మా పార్టీది, మా నిజాయితీ అది. ఇప్పుడే ఈ వారం రోజుల్లోనే ముగ్గురు ఎమ్మెల్యేలు జరిగిన ఘటన మీ ముందు చెప్పారు. కాబట్టి అటువంటి పునరావృతం కాకూడదు.
శ్రీనివాసరావు గారు
రాజకీయాల్లోనే నీతి నిజాయితీ ఉన్నటువంటి వాళ్ళని మనం ఎంపిక చేసుకుంటే ఇవన్నీ జరగవు. అది ఇలాంటి ప్రజలకి దూషణ చేయడం, నానా బూతులు పెట్టేటోడు అట్లాంటి వాళ్ళకి ప్రజల్లో స్థానం కల్పించకుండా అలాంటి శాస్త్రం చెప్పడమే మంచిది అనేది నాకు.
ఓకే, ఎస్ వెంకటేశ్వర గారు బాగా చెప్పారు. శ్రీనివాసరావు గారు విన్నారని అనుకుంటున్నాము. అది పై స్థాయికి తీసుకెళ్ళడం బెటర్, వాళ్ళకి తెలియదనేం కాదు, పబ్లిక్ డొమైన్లో ఉన్నవే. రెండోది, ఏదో ఒక సోషల్ మీడియాలో అవతల పార్టీ అధినేత యొక్క భార్యను తిట్టారని చెప్పేసి ఎంత ఫాస్ట్గా చర్యలు తీసుకున్నారో, కార్యకర్త కాబట్టి ఏదో సింపుల్ వెంటనే తీసుకున్నారు, దాన్ని ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు వెంకటేశ్వర్లు గారు 3 ఎగ్జాంపుల్ చెప్పారు. ఎమ్మెల్యే స్థాయిలో మరి ఆ రకంగా పేటరేగిపోతున్నప్పుడు వారి మీద కూడా కొంత కఠినంగా వ్యవహరిస్తేనే అది మెసేజ్ వెళుతుంది. కాబట్టి ఆ కోణంలో ఆలోచిస్తారని ఆశిద్దాం. Thanks for joining Srinivasarao గారు, వెంకటేశ్వర్లు గారు, కోటేశ్వరరావు గారు అండ్ షేక్ బాజీ గారు. ఇది వాళ్ళ టాప్ డిబేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to siti 24x7.